తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, చాలా మంది ఇంట్లో మొక్కలు పెంచుకోవాలి, లేదంటే పెద్ద ఎత్తున ఫామ్ నడపాలి. సో మొక్కలు ఎక్కడి నుంచి తేవాలి, ఎలా పెంచాలి, అండ్ వాటికి కావాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి మొక్కల్ని పెంచాలి, ఎలాంటి గార్డెనింగ్ చేయాలి, ఇవన్నీ కూడా చాలా డౌట్స్ ఉంటాయి. సో పెంచాలి అంటే సరైనటువంటి అడ్రస్ కూడా మనకు తెలియదు. సో ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసినటువంటి జీకే నర్సరీ అండ్ ప్లాంటేషన్ కి సంబంధించిన వాళ్ళు ఇక్కడ నర్సరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏమేమి మొక్కలు ఉన్నాయి అండ్ వీళ్ళు ఎక్కడెక్కడికి సప్లై చేస్తారు, కంప్లీట్ డీటెయిల్స్ మాట్లాడదాం. Hi ma'am.
Hello sir.
So GK plantations and nursery అంటే ఒక ఫేమస్ బ్రాండ్ అనే చెప్పుకోవాలి. సో ఎలాంటి మొక్కలు ఉన్నాయి మీ దగ్గర?
సార్, జనరల్గా మేము 2 పార్ట్స్లో డీల్ చేస్తామండి ఆల్ సర్వీసెస్. ఫస్ట్ వన్ వచ్చేసి GK nurseries and plantation. Like మనకు హోమ్లో, హౌస్లో indoor plants, outdoor plants, decorative plants, oxygen rich plants, like nowadays vastu plants పెడుతున్నారు, ట్రెడిషనల్ ప్లాంట్స్, లక్కీ ప్లాంట్స్, ఇలా చాలా రకాలు ఉంటాయండి. ఈ సర్వీసెస్ మేము ఆన్లైన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది కాకుండా ఫామ్ ల్యాండ్ ప్లాంటేషన్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఫామ్ ల్యాండ్ అంటే ఎన్ని ఎకరాలు నుంచి? అంటే సర్టెన్ కొందరు ఏంటంటే 1 ఎకర్ ఉంటుంది, 5 ఎకర్స్ ఉంటాయి, 10 ఎకర్స్ ఉంటాయి, లైక్ 100 ఎకర్స్ వరకు కూడా ఉంటాయి.
ఎస్.
సో మీరు అప్ టు ఎన్ని ఎకర్స్ నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నారు, ఎన్ని ఎకర్స్ వరకు చేయగలుగుతారు?
ఈ ఫామ్ ల్యాండ్ సర్వీసెస్ అనేది it's very big project అండి. దాని గురించి మా ఎండి రెహమాన్ అన్సారీ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
యా, ఆయనతో మాట్లాడు. సో మీ దగ్గర ఉన్న ప్లాంట్స్ ఏంటి, ఇక్కడ ఏమేమి ప్లాంట్స్ తీసుకొచ్చారు? అండ్ ఫ్లవర్స్ పర్టికులర్ గా చాలా మంది ఏంటంటే ఫ్లవర్స్ పైన డెకరేటెడ్ గా ఉండాలి అన్న ఫ్లవర్స్ పైన, అండ్ మోర్ ఓవర్ ఈ మధ్య కాలంలో ఇండ్లలో కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ ఎక్కువ పెట్టుకుంటా ఉన్నారు. సో ఆక్సిజన్ ప్లాంట్స్ ఏమున్నాయి, పవర్ ప్లాంట్స్ ఏమున్నాయి?
ఎస్ సార్, బేసిక్గా ఇప్పుడు జనరల్గా జనాలకైతే అవేర్నెస్ ఎక్కువైందండి. ఆఫ్టర్ వైరసెస్ వచ్చాక అవేర్నెస్, ఇళ్లలో మనం మొక్కలు పెంచాలి, రకరకాలుగా ఉండాలి అనేది వాళ్ళ కాన్సెప్ట్ అయింది. కానీ ఎక్కడ చూసినా మీరు ఎవ్రీ టైం దొరికే క్యాజువల్ రోజెస్ అవి ఇవే దొరుకుతున్నాయి. కానీ మీరు వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ ఇక్కడ మా దగ్గర చూసారంటే ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనీ ప్లాంట్ ఉంది, దాంట్లో 26 వెరైటీస్ ఉంటాయి. అన్ని రకరకాలుగా ఆకులు కానీ వాటి ఫ్రెష్నెస్ కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మా దగ్గర ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ చాలా రకాలు అవైలబుల్ ఉంటాయండి. అంటే మీకు ఎక్కడ దొరకనివి కొత్త రకాలు కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. అది కస్టమర్ ఇంట్రెస్ట్ని బట్టి మా దగ్గర ప్లాంట్స్ వాళ్ళకి సర్వీస్ ఇస్తాం మేము.
సో ఫ్రూట్స్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు, అంటే ఇంటి దగ్గర ఫ్రూట్స్ పెంచుకోవాలనే వాళ్ళు కొందరు ఉంటారు, కొందరు గార్డెన్ లో పెంచుకోవాలని. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి ఫ్రూట్స్ ఉన్నాయి?
ఎస్ సార్, ఫ్రూట్స్లో అయితే అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్ మేము హోమ్ గార్డెనింగ్ కోసం కూడా ఇస్తున్నాం సార్. హైడ్రోఫోనిక్ సిస్టమ్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశాము, టెర్రస్ గార్డెన్ ఒకటి ఇంట్రడ్యూస్ చేశాము. వాటికి కావాల్సిన డీటెయిల్స్ అన్ని మేము త్వరలో తెలియజేస్తాము. సర్వీస్ మీకు ప్లాంట్స్కి సంబంధించింది ఏది కావాలన్నా, ఈవెన్ మేము ఇంట్రడ్యూస్ చేయకపోయినా ఒక్కసారి మాకు కాల్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము కస్టమర్కి తెలియజేస్తామండి.
సో కస్టమర్ కి మీరు ప్లాంట్ కి సంబంధించిన డీటెయిల్స్ వాట్సాప్ ద్వారా పంపిస్తే, ఇన్ కేస్ ఆయన రాలేడు మీ ఫామ్ కి, వాళ్ళకి ఆ ప్లాంట్ ని ఏ విధంగా పంపిస్తా ఉన్నారు, అప్ టు ఎక్కడి వరకు పంపించగలుగుతారు?
సార్, మా సర్వీస్ పాన్ ఇండియా ఉందండి. అన్ని ఇంటర్నేషనల్ కొరియర్స్ వాళ్ళతో కూడా మేము కనెక్టెడ్ ఉన్నాము. ఈవెన్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మేము మూవ్ అవుతున్నాము. లోకల్ అయితే డెలివరీ పర్సన్ని తీసుకెళ్ళి డెలివరీ ఇచ్చేసి వస్తారు. Even different types of pots కానీ, వాటికి కావాల్సిన ఎరువులు కానీ అన్నీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా అవుట్డోర్ కానీ, లైక్ వేరే స్టేట్ వాళ్ళు కానీ, ఇంటర్నేషనల్ కానీ అయితే we will consult courier services. ఏదైనా కానీ సేఫ్గా కస్టమర్ దగ్గరికి రీచ్ అయ్యేది అనేది మన కాన్సెప్ట్.
సో ఫార్మ్స్ కి సంబంధించి చాలా మంది ఏంటంటే ఫామ్ పెంచుకోవాలి అండ్ ఒక 10 acres, 5 acres, కొందరు కూడా ఒక 1 acre లో కూడా స్టార్ట్ చేయాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఎన్ని ఎకర్స్ నుంచి మీరు స్టార్ట్ చేస్తా ఉన్నారు, ఎన్ని ఎకర్స్ వరకు ఇవ్వగలుగుతారు?
ఇది వచ్చేసి మన దగ్గర 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, కాంట్రాక్ట్ ప్లాంటేషన్స్ అని చెప్పేసి. ఒకటి వచ్చేసి మీకు టర్న్కీ బేస్ మీద అప్ టు స్టార్టింగ్ నుంచి 3 years వరకు కంప్లీట్ కాంట్రాక్ట్ ప్లాంటేషన్ చేస్తామండి. చేసి 3 years వరకు హార్వెస్టింగ్ పీరియడ్ వరకు మనమే మెయింటెనెన్స్ చేస్తాం. లేబర్ కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి, పెస్టిసైడ్స్ కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, ప్లాంటేషన్ ఎవ్రీథింగ్ మొత్తం మేమే టేకప్ చేసి అంతా కంప్లీట్ చేసి థర్డ్ ఇయర్లో రెడీమేడ్ ఫ్రూట్ గార్డెన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇది ఒక కాన్సెప్ట్ ఉందండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కాన్సెప్ట్ వచ్చేసి, ఎవరైనా ఒకవేళ ఓకే మనకి సర్వీస్ అవసరం లేదండి, మేము ఒక ప్లాంటేషన్ వరకు చేసి ఇవ్వండి, ఇన్స్టాలేషన్ చేసి ఇవ్వండి అంటే డిజైన్ చేసి, ఫిట్టింగ్ చేసి, fertiliser, plantation and drip irrigation చేసి వాళ్ళకి రెడీమేడ్ గార్డెన్ వాళ్ళకి అప్పటికప్పుడు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రాంలో వచ్చేసి <clears throat> మనం పాన్ ఇండియాలో చేస్తున్నామండి. మీకు 5 to 10 acres లేకపోతే 2-3 acres ఉందంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడున్నా కానీ దాన్ని టేకప్ చేసి ప్లాంటేషన్ చేసి ఇచ్చేస్తామండి. కానీ ఈ మినిమం ఏదైతే మనం రెడీమేడ్ ఫ్రూట్ గార్డెన్ ని హ్యాండ్ ఓవర్ చేసేటువంటి ప్రాజెక్ట్ ఉందో, ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మినిమం హైదరాబాద్ చుట్టుపక్కల అయితే 25 acres to starting అండి. 50 acres, 100 acres, 500 acres వరకు కూడా మనం చేస్తామండి. మనం ఆల్రెడీ పాన్ ఇండియాలో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక అటువైపు అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. మన ప్రాజెక్ట్స్ రన్నింగ్ లో ఉన్నాయండి. మ్యాంగోలో వచ్చేసి ఒక కొత్త పద్ధతిలో ఆ UHDP plantation అంటారు, అల్ట్రా హై డెన్సిటీ ప్లాంటేషన్, ఇది కూడా మనం చేయడం జరుగుతుంది. మంచి సర్వీస్ ఉంది. తర్వాత మన దగ్గర అగ్రోనామిస్టులు ఉన్నారు, తర్వాత సీనియర్ సైంటిస్టులు ఉన్నారు. ప్రతి ప్రాజెక్ట్ కూడా వాళ్ళు విజిట్ చేసి జాగ్రత్తగా ఏ విధంగా దాన్ని ప్రూనింగ్ చేయాలి, ఏ విధంగా దాన్ని పెస్ట్ మేనేజ్మెంట్ చేయాలి, ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ చేయాలి, అన్ని మనమే చేసి కస్టమర్కి థర్డ్ ఇయర్లో రెడీమేడ్ ఫ్రూట్ గార్డెన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాం.
సో ఈ ప్లాంటేషన్ అంటే చాలా మంది ఏంటంటే ఈ ఫ్రూట్స్ కి సంబంధించి మ్యాంగోస్ కానివ్వండి, లేదంటే బత్తాయి, నారింజ లాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. మరో జామా కూడా ఎక్కువ ఈ మధ్య కాలం ఇంకా డ్రాగన్ కూడా ఇంకా చాలా మంది చేస్తా ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళకి ఎలాంటి ఫ్రూట్స్?
మీకు ఏదైనా సరే సార్, ప్లాంటేషన్లోకి వచ్చేసరికి ఈ సర్వీసెస్ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. వాళ్ళు ఏమి ఎలాంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. వాళ్ళు కేవలం ఫార్మర్ మనకి ల్యాండ్, వాటర్, ఫెన్సింగ్ అండ్ ఒక లేబర్ అకామిడేషన్ ఇస్తే సరిపోతుందండి. మిగతాది మొత్తం లేబర్ది కానీ ఏదైనా సరే వర్క్ మొత్తం మేమే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో కొత్తగా అవకాడో కూడా చేస్తున్నామండి. అవకాడో మెక్సికన్ హ్యాష్ వెరైటీ అని చెప్పేసి ఉంది. మన టెంపరేచర్కి అది సూటబుల్ వెరైటీ, దాన్ని కూడా మనం ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనది వనపర్తి దగ్గర ఒక 50 ఎకర్స్లో mango ultra high density program నడుస్తుంది. ఒక 50 ఎకర్స్లో అవకాడో ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాము. ఈ రెండు ప్రాజెక్ట్స్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయండి. ఇవి కాకుండా మధ్యప్రదేశ్లో దాదాపు ఒక 250 ఎకరాలు ఒకే కస్టమర్ది ultra high density mango with mahogany cultivation చేయడం జరుగుతుందండి.
జీకే ప్లాంటేషన్స్ అండ్ నర్సరీ అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ లో ఉన్నటువంటి ప్లాంటేషన్స్ కావచ్చు, మనం ఆఫీస్ లో కూడా డెకరేషన్ కి సంబంధించి ఆఫీస్ రిసెప్షన్స్ లో కావచ్చు, లేదంటే ఆఫీస్ లో ఉన్నటువంటి గార్డెన్ లో కూడా పెంచుకోవాలి అనేటువంటి ప్రతి ఒక్క మొక్కను కూడా ఈ మధ్య కాలంలో ఆక్సిజన్ కి సంబంధించిన ప్లాంట్స్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటి మొక్కలు కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇఫ్ మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వీళ్ళకి సంప్రదించగలరు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.